ఓం నమ శివాయ. YouTube channel common man power మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So నేను లాస్ట్ వీక్, అంతకుముందు వీక్ నేను చెప్పిన దాంట్లో ముస్లిమ్స్ లేదు ఇంకోటి అని చెప్పిన దాని మీద టెర్రరిస్టులు, ప్రపంచం మొత్తంలో ఉన్న ముస్లిమ్స్ అందరూ టెర్రరిస్టులు కాదు, కానీ ప్రపంచంలో ఉన్న టెర్రరిస్టులు అందరూ ముస్లిమ్సే అనేసి చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఏంటి అని చెప్పనంటే, దీని మీద అని చెప్పననేసి ఇండియాలో ఉన్నటువంటి ముస్లిమ్స్కి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మొద్దు, లేకపోతే ఎవరు స్లీపర్ సెల్గా వర్క్ చేస్తున్నారు, లేదు అని చెప్పనంటే ఎవరు టెర్రరిస్టులకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా యాక్సెస్లో ఉన్నారు, లేదు అని చెప్పనంటే కనుక బాంబ్ బ్లాస్ట్లు చేయటానికి చూస్తున్నారు ఇంకోటి అనేది కనుక్కోవటం కష్టం. ఎందుకంటే స్లీపర్ సెల్స్ అనేవాళ్ళు మన ఇండియన్సే, ఇండియాలో ఉన్నటువంటి హిందువులతోటి లేదు మిగతా దీంతో అనేసి కలిసిపోయి వాళ్ళు వర్క్ చేయటము అనేది జరుగుతుంది. సో అది కనుక్కోవటము అని చెప్పని అనేది అది ప్రతి ఒక్కళ్ళకి కష్టమే. ఈవెన్ ఇంటెలిజెన్స్ అయినా కానీ, లేదు పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కానీ, ఇంకోళ్ళు అయినా కానీ. అయితే ఇక్కడ ఏంటి అని చెప్పనంటే కంట్రోల్ చేయాల్సింది కేవలం మన దీని మీద అనేసి మనమే చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే మనం బతకాలి. బయటికి వెళ్ళాము అని చెప్పనంటే మనకేదో బాంబ్ బ్లాస్ట్ అవుతుందనో లేకపోతే ఇంకోటనో అనేసి భయం భయంగా బతకటము అని చెప్పని అనేది కష్టం కాబట్టి. సో దీనికి వచ్చేసి వీలైనంత మట్టుకు ముస్లిమ్స్ తోటి బిజినెస్ చేయటము అనేసి ఆల్రెడీ ఆల్మోస్ట్ తగ్గిపోయింది. అది ఏ ఏ సెక్షన్స్లో తగ్గిపోయింది అనేది నేను చెప్తాను మీకు ఇప్పుడు. రియల్ ఎస్టేట్, ముస్లిం ప్రాపర్టీ ఏదన్నా ఉంది అని చెప్పనన్నా కానీ కొంటలేదు, ముస్లిమ్స్కి ప్రాపర్టీస్ అమ్మట్లేదు, ఈవెన్ ఇల్లు రెంట్కి ఇవ్వట్లేదు. అట్లాగే ముస్లిం వాళ్ళు ఎవరైనా రియల్ ఎస్టేట్ దీని మీద అనేసి మీడియేషన్ అంటే బ్రోకర్స్ ఉన్నారు ఇంకోటి అంటే వాళ్ళ మాటలు నమ్మట్లేదు. ముస్లిం ప్రాపర్టీ కొనకపోవటానికి అనేది, సపోజ్ ఓ ల్యాండ్ లార్డు ముస్లిం ఉన్నాడు, ఓ అపార్ట్మెంట్ కడుతున్నాడు, ఆ అపార్ట్మెంట్లో ఫ్లాట్లు కొనాలి అనుకుంటే హిందూస్ అనేవాళ్ళు ఎవరు కొంటలేదు. కేవలం దానికి సంబంధించినటువంటి ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళే కొనుక్కోవాలి. ఎందుకోసమో అని చెప్పనంటే ఒక్కోళ్ళకి ఇప్పుడు ఇప్పుడు ట్రిపుల్ తలాక్ వచ్చింది లేదు ఇంకోటి అని చెప్పని అనే దాని మీద అనుకున్నా కానీ ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు వదిలేసినా కానీ అంతకంటే ముందుది అనేది ఒక్కోళ్ళకి ఇద్దరు ముగ్గురు భార్యలు ఉండటము, వాళ్ళ పిల్లలు, వాళ్ళకి ఒక్కోళ్ళకి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండటము, ఇంకోటి ఆ ప్రాపర్టీ ఎవరికి వెళ్తుంది అనేది క్లియర్గా డాక్యుమెంటేషన్ లేకపోవటము, ఎవరి దగ్గరైనా ఒకళ్ళకి మనం అడ్వాన్స్ ఇచ్చామంటే మిగతా వాళ్ళు కోర్టులో కేసులు వేయటము, ఇట్లాంటివన్నీ కూడా ఆల్రెడీ కోర్టులో కేసులు బాగా నడుస్తున్నాయి. సో అందుకోసము అనేది రియల్ ఎస్టేట్ గురించే ఫస్ట్ ఎందుకోసం చెప్తున్నానంటే దాని మీదే ఎక్కువగా డబ్బులు ట్రాన్సాక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి. సో ముస్లిం ప్రాపర్టీకి రియల్ ఎస్టేట్ అమ్మటము కొనటము అనేది ఆల్రెడీ చేయట్లేదు, ఇక ముందు కూడా చెయ్యరు భారతీయులు, ముఖ్యంగా హిందూసు. ఇది ఒక పాయింట్. రెండోది ఏంటి అని చెప్పనంటే రీసెంట్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అని చెప్పనంటే బైక్ అంటే ఓలా బైక్, ర్యాపిడో లేకపోతే ఇంకోటి అనేది ఏదన్నా దీని మీద అనేసి మనం బయటికి వెళ్ళటానికి అనేసి బుక్ చేసుకున్నాము అని చెప్పనంటే అక్కడ ముస్లిం పేరు వచ్చింది అని చెప్పనంటే ఎంబడే క్యాన్సిల్ కూడా చేసేస్తున్నారట. అది ఎందుకోసం చేస్తున్నారు ఏంటి అనేది నాకు అర్థం కాలేదు. బైక్ కావచ్చు, క్యాబ్ కావచ్చు, లేదు అని చెప్పనంటే కనుక ఈ మధ్యన ఇరానీ హోటళ్ళకి వెళ్ళి టీ కూడా తాగట్లేదు. అంటే ముస్లిం హోటల్స్కి వెళ్ళి టీ తాగట్లేదు, వాళ్ళకి ఎటువంటి క్యాటరింగ్ సర్వీసెస్ అనేసి ఇవ్వట్లేదు. క్యాటరింగ్ సర్వీసెస్ ఇవ్వ అట్లాగే హోటల్స్కి వెళ్ళటం లేదు, బిర్యానీ తింటాము అని చెప్పని అనేది తక్కువైపోయింది, మండీస్కి వెళ్ళటం లేదు. ఆ తర్వాత వచ్చేసి పూలు పళ్ళు లేదు కూరలు ఇంకోటి అనేది కూడా కొంచెం తగ్గించేశారు. అట్లాగే ముస్లిం దీనికి సంబంధించినటువంటి ఏమన్నా food product item manufacturing companies ఉన్నాయి అని చెప్పనంటే కనుక ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ఒక కంపెనీ పేరును అడ్రస్సు అది చూసుకొని అది కూడా కొంత మానేస్తున్నారు. దీనికి కారణం ఏంటి అని చెప్పనంటే ముఖ్యంగా ఫుడ్ ప్రోడక్ట్స్ గురించి, టీల గురించి, క్యాటరింగ్ గురించి నేను చెప్పటానికి వాళ్ళు ఏ వంట చేసినా కానీ దాంట్లో ఉమ్మేసి చేస్తారు అని చెప్పని అనేది మనకి కరోనా టైం నుంచి అది బయటపడింది. ఇంతకుముందు మనకు తెలియదు అది హిందూస్కి ముఖ్యంగా. అట్లాగే రంజాన్ టైంలో హలీం పెట్టినా కానీ లాస్ట్ ఇయర్ హలీం బిజినెస్ అనేది బాగా తగ్గిపోయింది. ఓన్లీ ఓల్డ్ సిటీలోనే ఎక్కువగా జరిగింది, మిగతా ప్లేసెస్లో బాగా తగ్గిపోయింది అని చెప్పని అనేసి చాలామంది నాకు తెలిసిన వాళ్ళు చెప్పినటువంటి మాట అది. ఇది వచ్చేసి మరి ఫుడ్ ప్రోడక్ట్స్ దీనికి తీసుకున్నాము అంటే మనకి బిస్కెట్స్, లేదు అంటే cakes, bakeries, packed food items, ఆ తర్వాత వచ్చేసి మిగతావి మిగతావి చాలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఎవరు హిందూ అనేవాడు మ్యాక్సిమం తగ్గించేశారు అనేసి వినికిడి మార్కెట్లో. సరే, నేనైతే బయట ఏవి కొనేది లేదు, తినేది లేదు, ఏది కావాలన్నా కానీ ఇంట్లోనే చేసుకుంటాం, ఇంట్లోనే తింటాం కాబట్టి మాకు ఆ ప్రాబ్లం అంటూ ఏం లేదు. ఈవెన్ బయటకు వెళ్తే నేను టీ కూడా తాగను.
తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తే ఏదైనా కాఫీయో టీయో ఇస్తే తాగుతాను, లేదంటే మా ఇంట్లో తాగటము అనేది జరుగుతుంది. సరే, అది వేరే విషయం, నా విషయం పక్కన పెడదాము. ఆ తర్వాత వచ్చేసి రీసెంట్గా మన హైదరాబాద్ ఎంపీ గారు ఒక దీంట్లో ప్రెస్ మీట్లోనో లేకపోతే ఆయన్ని దీనికి అనేసి విలేకరులు అడిగిన క్వశ్చన్స్కో దీనికో అని చెప్పని అనేసి ఆయన ఈ రోజున ఆన్సర్ ఇస్తాడు. ఆయనకి ఈ రోజున తెలిసిందా ఆ విషయము అని చెప్పని అనేది హిందువులందరి చెవుల్లో పూలు పెట్టడానికి ఏమన్నా ట్రై చేస్తున్నాడా నాకు అర్థం కాలేదు. ఏంటి అంటే మనకి ఉన్నటువంటి మసీదులు లేదు అని చెప్పనంటే మదర్సాలు వీటిలల్లో పిల్లలకి లేదు అని చెప్పనంటే కనుక ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు చదువుకోవటానికి వెళ్ళిన దగ్గర మీరు టెర్రరిజం గురించి అని చెప్పననేసి వాళ్ళందరికీ చెప్తున్నారు. చిన్నప్పటి నుంచే హిందువులు అంటే ఒక రకమైనటువంటి మనకు శత్రువులు ఇంకోటి అని చెప్పననే వర్షంలో మీరు వాళ్ళని ఇచ్చేస్తున్నారు. అట్లా చేసుకుంటూ వెళ్ళారు అని చెప్పనంటే ఆల్రెడీ మనకి కొంత మటుకు లాస్ అనేది జరుగుతోంది. ఇక ముందు ఈ రకంగా అంటే కొంతమంది టెర్రరిస్ట్ యాక్టివిటీస్లో లేదు టెర్రరిస్టులతోటి కాంటాక్ట్ ఉండి స్లీపర్ సెల్స్గా పనిచేస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు అని చెప్పనంటే ఆ ఎఫెక్ట్ అందరు ముస్లిమ్స్ మీద పడుతోంది. ఇది జాగ్రత్తగా మనం చూసుకోవాలి, ఇది మార్చుకోవాలి, మన పద్ధతి మార్చుకోవాలి ఇంకోటి అని చెప్పననే వర్షంలో ఆయన చెప్పటం అనేది జరిగిందనమాట. సో అది మంచిదే. కాకపోతే ఏంటి అని చెప్పనంటే ఇన్ని రోజులకు ఆయనకు తెలిసిందా, లేదు ఆయనకి తెలియకుండా ఓల్డ్ సిటీలో స్లీపర్ సెల్స్ అనేవాళ్ళు ఉన్నారా? లేరు కదా. ఆయనకి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటారు ఏంటి అని చెప్పని అనేది అన్నీ తెలుసు ఆయనకి. ఆయన దగ్గర మొత్తం డేటా ఉంటుంది. కాకపోతే ఏంటి అని చెప్పనంటే సరే అది వాళ్ళ పద్ధతి ఇంకోటి అనేసి అనుకుందాము. బయట వాళ్ళు ఎవరు కూడా ఆ ఇళ్లల్లోకి వెళ్ళటానికి లేకపోతే ఆ ఇంట్లో ఎంతమంది ఉంటారు ఏంటి అనేసి చెక్ చేయటానికి దీనికి అనేసి అవకాశం లేదు. దీని మూలంగానే దొంగ ఓట్లు ఇంకోటి అని చెప్పని అనేది చాలా బయటపడుతూనే ఉన్నాయి. వెస్ట్ బెంగాల్ తీసుకున్నా, లేదు అని చెప్పనంటే గోవా తీసుకున్నా, ఉత్తరప్రదేశ్ తీసుకున్నా, ఇప్పుడు ఎక్కడెక్కడైతే ఎస్ఐఆర్ అని చెప్పని అనేసి మనకి జనాభా లెక్కలు, ఓటర్ లిస్టు ఇంకోటి అనేసి చేస్తున్నారో లేదు ఎలక్షన్ కమిషన్ బయటికి తీస్తుందో దాంట్లో కొన్ని లక్షల మంది కోట్ల మంది వెళ్ళిపోయే అవకాశం అనేది ఇండియా నుంచి కనిపిస్తుంది. అది వీలైన తొందరగా జరిగితే బాగుంటుంది. ఎందుకంటే నూట నలభై రెండు నుంచి నూట నలభై మూడు నూట నలభై నాలుగు కోట్లకి ఇండియా జనాభా వెళ్ళింది. దాంట్లో తక్కువలో తక్కువ వేసుకున్నా కానీ ఓ టెన్ పర్సెంట్ దాకా అదర్ కంట్రీస్ నుంచి పక్కనున్న నేపాలు, బంగ్లాదేశు, మయన్మారు, ఆఫ్ఘనిస్తాన్, ఈవెన్ పాకిస్తాన్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఉంటున్నారు అని చెప్పని అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర ఉన్నటువంటి లెక్క. సో దాన్ని సరి చేయటానికి అని చెప్పని అనేసి చూస్తున్నారు. అది మంచి పద్ధతే. ఎందుకోసమో అని చెప్పనంటే టెర్రరిస్టులతోటి కలిసి మనం బతకలేం కదా, టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ఉన్న వాళ్ళకి ఇంకోళ్ళకి అనేసి. ఎందుకంటే బయట దేశం నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇరవై రూపాయలు యాభై రూపాయలు తీసుకొని ఆధార్ కార్డు ఇస్తారు. ఆధార్ కార్డుని బేస్ చేసుకొని వాళ్ళు లోకల్గా రేషన్ కార్డు తీసుకుంటారు. రేషన్ కార్డు నుంచి ఈ రెండు సబ్మిట్ చేసి ఓటర్ ఐడి తీసుకుంటారు. రేషన్లో బియ్యం ఫ్రీగా తీసుకుంటారు. మిగతా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి బెనిఫిట్స్, డబ్బులు, క్యాష్ ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ కూడా తీసుకుంటారు. ఇవన్నీ కూడా తగ్గినాయి అంటే ఇండియా బడ్జెట్లో ఈ వేస్ట్ ఖర్చు కూడా చాలా మటుకు తగ్గుతుంది. అది ఎంత మటుకు తగ్గుతుంది ఏంటి అని చెప్పని అనేసి చూడాల్సి వస్తుంది. సో ఈ రకంగా ఒక్కోటి ఒక్కోటి క్లీనప్ చేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం అనేది ఉంది. ఇది even supreme court chief justice కూడా దీని మీద జడ్జిమెంట్ ఇవ్వటం జరిగింది. ఇదేమి ఇండియా ఏమీ అనాథాశ్రమం కాదు, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఫ్రీగా భోజనాలు పెట్టి ఉండటానికి షెల్టర్ ఇచ్చి డబ్బులు ఇచ్చి వాళ్ళకి కావాల్సిన మెడికల్ ఫెసిలిటీసు, ఫుడ్డు ఇంకోటి అనేసి అన్నీ చూడటానికి అనేసి. దీనికి రీజన్ ఏంటి అని చెప్పనంటే దేశభద్రత. దేశభద్రత దేనికోసము అని చెప్పనంటే వాళ్ళు ఏమన్నా ఇల్లీగల్ యాక్టివిటీసు లేదు టెర్రరిస్టులకి సపోర్ట్ చేయటము, బాంబ్ బ్లాస్ట్లు పెట్టేటప్పుడు వాళ్ళకి స్లీపర్ సెల్స్గా పనిచేయటము, లేదు అని చెప్పనంటే కనుక ఇంకోటి ఇంకోటి అనేది ఇట్లాంటివి చాలా ఇష్యూస్ ఉంటాయి. అట్లా చెప్పుకుంటూ పోయామంటే ఓ వంద ఉంటాయి. కేవలం వాటి మీదే ఒక పది ఎపిసోడ్లు నేను వీడియో చేయాల్సి వస్తుంది. సో అవన్నీ పక్కన పెట్టేద్దాం. సో ఏది ఏమైనా కానీ ఇప్పుడు క్లీనప్ జరుగుతున్నది అనేది మంచిదే. ముస్లిమ్స్ అందరూ మంచివాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు, అది ప్రతి కులంలో ఉంటారు, ప్రతి మతంలో ఉంటారు. కాకపోతే ఏంటి అని చెప్పనంటే ఎవరు ఏంటి అనేసి బయటపడేదాకా కూడా ప్రతి ఒక్కళ్ళని కనుక్కోవటం కష్టము. దొంగలు ఉంటారు, లంగాలు ఉంటారు, వేస్ట్ గాళ్ళు ఉంటారు, ఫ్రాడ్ గాళ్ళు ఉంటారు, లేదు అని చెప్పనంటే కనుక మర్డర్లు చేసేవాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మనం చూసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే సినీ ఫీల్డ్కి సంబంధించినటువంటి దీని మీద నేను చెప్తాను అనేసి లాస్ట్ వీక్ చెప్పాను. ఐబొమ్మ రవి వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అని చెప్పను అనేది అతను పెద్ద హీరో అయ్యాడు ఇప్పుడు. ఎందుకోసమో అని చెప్పనంటే అతను అనుభవించినటువంటి దీని మీద అని చెప్పననేసి ఈ టికెట్ రేట్లు కానీ ఇంకోటి కానీ అని చెప్పను అనే దాని మీద అతను పైరసీ చేసి సర్వర్స్ని హ్యాక్ చేసి దాన్ని అతని వెబ్సైట్లోకి హై క్వాలిటీ తోటి అనేసి దాన్ని అంతా కూడా రీమాడిఫై చేసి అతని వెబ్సైట్లో, ఐబొమ్మ అనే వెబ్సైటు లేదు అంటే బప్పం అనే వెబ్సైట్లో అతను పెట్టటము, రిలీజ్ రోజే అంతంత డబ్బులు పెట్టుకొని, టికెట్ డబ్బులు పెట్టుకొని ఒక మనిషికి వెయ్యి, రెండు వేలు, పదిహేను వందలు ఇట్లా ఖర్చు పెట్టుకొని వెళ్ళలేని వాళ్ళకి అనేది ఫ్రీగా సినిమా చూపిస్తున్నాడు. దానికోసము అనేది అతన్ని హీరో చేశారు మిడిల్ క్లాస్ ప్రజలందరూ కలిసి. అది ఒక రకంగా కరెక్టే. రెండో రకంగా అతను చేసింది తప్పే. తప్పే అయినా కానీ సినీ ఫీల్డ్ వాళ్ళు ఓ దీని మీద మాకు మూడు వేల కోట్ల లాస్ వచ్చింది, నాలుగు వేల కోట్ల లాస్ వచ్చింది ఐబొమ్మ రవి చేయటం మూలంగా, ఇంకోటి అతన్ని ఎన్కౌంటర్ చేయాలి ఇంకోటి అంటారు. సినీ ఫీల్డ్ వాళ్ళు ఏమన్నా పతితులా? వాళ్ళు ఎంత మటుకు ట్యాక్సులు కరెక్ట్గా కడుతున్నారో, వాళ్ళు తీసుకునేటువంటి ఒక సినిమాకి తీసుకునేటువంటి డబ్బులు ఎంత వైట్ మనీగా చూపించి ఎంత పర్ఫెక్ట్గా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు లేదు అని చెప్పనంటే కనుక, ఇంకోటి యూనిట్లో పనిచేసే అటువంటి లైట్ బాయ్స్ దగ్గర నుంచి లేదు అని చెప్పనంటే కనుక ఇంకా మిగతా వాళ్ళు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఏవైతే ఉంటాయో అందరికీ డబ్బులు కరెక్ట్గా ఇస్తున్నారా? ఇవ్వట్లేదు కదా. అక్కడ ఎగ్గొట్టేవి ఎగ్గొడుతూనే ఉన్నారు, అక్కడ జరిగేవి జరుగుతూనే ఉన్నాయి. ఆ తర్వాత వచ్చేసి కోట్ల రూపాయలు దీని మీద అనేసి మెయిన్ యాక్టర్లు లేదు డైరెక్టర్లు, మ్యూజిక్ డైరెక్టర్లు ఇంకోళ్ళు తీసుకుంటున్నారు. ఓకే, వాళ్ళ టాలెంట్ ఉంది, వాళ్ళకి ఇచ్చేవాళ్ళు ఉన్నారు, తీసుకుంటున్నారు అనేసి అనుకుందాము. కానీ దీనికి అన్నిటికీ రీజన్స్ లేదు, మారాల్సినటువంటి సిచ్యువేషను అని చెప్పనేది రెండు ప్లేసెస్లో ఉంది. ఫస్ట్ ఫస్ట్ డేనే ప్రీమియర్ షో అని లేకపోతే ఇంకోటని ఫస్ట్ వారం రోజులకి పదిహేను రోజులకి టికెట్ల రేట్లు పెంచుకొని ఇది చేస్తాము అని చెప్పని అన్నప్పుడు అంత టికెట్లు రేట్లు పెట్టుకొని అంత సినిమా థియేటర్లో parking, popcorn, cool drink, water bottle కొనుక్కొని చూసే వాళ్ళది ఫస్ట్ తప్పు. ఫస్ట్ విక్టిమ్స్ వాళ్ళే, ఫస్ట్ క్రిమినల్స్ వాళ్ళే. ఎందుకోసం అని చెప్పారంటే మీరు చూడటం మానేశారు అంటే ఆటోమేటిక్గా రేట్లు తగ్గుతాయి. ఒకరోజు ఈరోజు సినిమా చూడలేదు, ఫస్ట్ రోజు ఫస్ట్ షోకే మనం వెళ్ళి చూడలేదు, ప్రీమియర్ షో చూడలేదు అని చెప్పారంటే ప్రాణం పోయేది ఏం లేదు ఇక్కడ. అది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటికీ అని చెప్పని అనేది సినిమా వాళ్ళకి మీరు డబ్బులు ఇచ్చారు, డిస్ట్రిబ్యూటర్కి వెళ్ళినాయి, డిస్ట్రిబ్యూటర్ నుంచి ప్రొడ్యూసర్కి వెళ్ళినాయి, లేదు వాళ్ళ షేరింగ్ ఉంది, యాక్టర్ల షేరింగ్ ఉంది, డైరెక్టర్ల షేరింగ్ ఉంది ప్రాఫిట్లో అని చెప్పనంటే కనుక అవన్నీ వాళ్ళకి ఇదవుతుంది. కానీ వాళ్ళ మూలంగా అని చెప్పననేది పెద్దగా సొసైటీకి ఉపయోగపడిందంటూ ఏం లేదు. స్మగ్లర్లని హీరోలను చేస్తారు, లేదు అని చెప్పనంటే కనుక మైనింగ్ డాన్లని హీరోలను చేస్తారు, లవ్ అంటారు, ఆడపిల్లల్ని ఇంట్లోంచి ఎత్తుకుపోయి పెళ్ళిళ్ళు చేసుకోమంటారు, డ్రగ్స్.
డ్రగ్స్, డబ్బు లేదు అని చెప్పనంటే కనుక మాఫియాలు, డాన్లు, వీటికి సంబంధించిన సినిమాలే తప్ప సొసైటీకి పనికొచ్చేవి ఇంకోటి అని చెప్పననేది చాలా తక్కువ. నెలకి సారీ సంవత్సరానికి ఒక వంద నుంచి నూట యాభై సినిమాలు రిలీజ్ అయినాయంటే దాంట్లో పెద్ద సినిమాలు అనేది ఉండేది ఐదు నుంచి పది. ఆ ఐదు పదిలో కూడా హిట్ అయ్యే సినిమాలు మహా అయితే ఐదు. సంవత్సరం మొత్తంలో వాళ్ళ సక్సెస్ రేటు అని చెప్పని అనేది ఫైవ్ పర్సెంట్కి మించి లేదు. సో దీన్ని బేస్ చేసుకొని అని చెప్పని అనేసి మీరు షర్ట్లు చింపుకొని ఇంకోటి చేసి చేయాల్సిన అవసరం లేదు. ప్రపంచంలో ఎవరు ఏ పని మీద ఉన్నా ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి రోడ్లు ఊడ్చే లేబర్ దాకా అందరూ మనుషులే. అందరూ తినేది అదే తిండి, అదే గాలి పీల్చేది, అదే నీళ్ళు, అదే పుట్టుక, అదే చావు, అదే బతుకు. డబ్బులు ఉన్నాయి అంటే లగ్జరీగా బతుకుతాడేమో, పెద్ద ఇళ్ళు ఉంటాయి, పెద్ద కార్లు ఉంటాయి, లగ్జరీ కార్లు ఉంటాయి, కాస్ట్లీ ఫుడ్ తింటాడు. అంతకుమించి ఇంకేం లేదు. ఏదో రోజు అందరూ పోవాల్సిందే. ఇక్కడ దేవుళ్ళు ఎవరూ లేరు. ఈ విషయం నేను ఇంతకుముందు కూడా చెప్పాను, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ ఎర్రి పుష్పాలు ఎవరైతే ఫస్ట్ రోజు వెళ్ళి ఇది చేస్తారు అని సినిమాలు చూసేవాళ్ళు ఉన్నారు అని చెప్పని అనేసి, ఆ తర్వాత వచ్చేసి వీళ్ళ దీని మీద అని చెప్పని అనేసి సినిమా యాక్టర్లు కొంతమంది ఎవరైతే ఉన్నారో వీకెండ్స్ కాగానే క్లబ్బులకి, పబ్బులకి, బార్లకి తిరగటము, ఇంకోటి ఇంకోటి అని చెప్పని అనే దాని మీద జరుగుతున్నాయి. సో వీళ్ళు ఓన్గా మెయింటైన్ చేస్తున్నటువంటి పబ్బులు, క్లబ్బులు ఇంకోటి అనేవి కూడా ఉన్నాయి. ఈ సినీ ఫీల్డ్ ద్వారా ఏమవుతుంది అంటే బ్లాక్ మనీ కూడా వైట్ మనీగా మార్చడానికి అని చెప్పని అనేసి మాఫియా ఒకటి ఉంటుంది. బ్లాక్ మనీ ఉన్నవాళ్ళు సినీ ఫీల్డ్ వాళ్ళకి అందుకే ఇన్ని వందల కోట్లు డబ్బులు ఇస్తున్నాము, ఇంకోటి ఇన్ని వందల కోట్ల బడ్జెట్ అనేసి చెప్పటం. సో అవన్నీ కూడా కామన్ మ్యాన్కి అర్థం కావు. సో అర్థం కాకపోతే అని చెప్పని అనేసి మనం చేయగలిగింది ఏం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ప్రజలే చూసుకోవాలి, ప్రజలే కంట్రోల్ చేయాలి. రెండోది వచ్చేసి ముఖ్యంగా నేను చెప్పేది సినిమా ప్రొడ్యూసర్లకి, అరే పిచ్చినా వడకల్లారా, డబ్బులు పెట్టేది మీరు వందల కోట్లు, ఒక మెయిన్ యాక్టరో లేకపోతే డైరెక్టరో చెప్పినట్టు చేసి ఇది చేసి ఆ సినిమా ఫ్లాప్ అయింది, డబ్బులు మొత్తం నీవిపోతాయి. సక్సెస్ అయింది అని చెప్పనంటే ఆ సినిమాలో యాక్టింగ్ చేసినటువంటి మెయిన్ యాక్టర్ కావచ్చు, లేదు మెయిన్ ఆడమ్మాయి యాక్టర్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు, వాళ్ళకి పేరు వస్తుంది, వాళ్ళు రెమ్యునరేషన్ పెంచుకుంటున్నారు. దో సినిమా దొబ్బింది, మొత్తం డబ్బులు నీవిపోతాయి, ఏ ఒక్కడు ఒక్క రూపాయి వెనక్కి ఇయ్యడు నీకు, ప్రొడ్యూసర్కి నేను చెప్పేది. ప్లస్ ఏంటి అంటే సినిమా ఫంక్షన్లు, రిలీజ్ ఫంక్షన్లు, ఆడియో ఫంక్షన్లు, ఇంకో ఫంక్షన్లు అనేసి చేసినప్పుడు నువ్వు ఎక్కడో మూలకుంటావు, నిన్ను పిలవాలి మళ్ళీ.
ప్రొడ్యూసరు మా ప్రొడ్యూసరు ఒకళ్ళో ఇద్దరో ముగ్గురో ఉంటారో సినిమాకి, వాళ్ళు ముందుకొచ్చి ఇది చేయాలి. అరే పిచ్చి నా కొడక, ప్రొడ్యూసర్ నా కొడక, వాడు ఎవడైనా కావచ్చు, మొత్తం టోటల్ కంట్రోల్ నీ చేతిలో పెట్టుకో, నీ బడ్జెట్లో నీకు సంబంధించిన దీని మీద అనేసి సినిమా స్టోరీ కానీ స్క్రిప్ట్ కానీ రెడీ చేసుకొని దానికి యాక్టింగ్ చేసే వాళ్ళనే నువ్వు బుక్ చేసుకో, నీ మాట వినేవాళ్ళనే తీసుకో. నువ్వు వాడి మాట వింటము, వీడి మాట వింటము, దాంట్లో యాక్ట్ సినిమాలో యాక్టర్లను ఎవరిని పెట్టటము అని చెప్పినది ఇంకోటి ఎవడో డిసైడ్ చేయటం కాదు. సో నీ జుట్టు తీసుకొని వెళ్ళి వాడి చేతిలో పెడుతున్నావు, వాడు ఆడమన్నట్టల్లా నువ్వు ఆడుతున్నావు. ఇది మార్చుకోండి ప్రొడ్యూసర్స్ అందరూ, సినిమా ప్రొడ్యూసర్స్ మార్చుకున్నారు అని చెప్పనంటే మీకు లాస్ రాకుండా ఉంటుంది, ఇంత ఇంత బడ్జెట్లు పెట్టి సినిమా తీయకుండా ఉంటుంది. ప్రజల మీద, ప్రజల నెత్తి మీద మీరు ఎన్ని రోజులైతే ఇది చేస్తూ ఉంటారో ఈ పైరేటెడ్ పైరసీ సినిమాలు అనేది ఒక సైట్లో కాకపోతే ఓ సైట్లో వస్తూనే ఉంటాయి. ఆల్రెడీ ఇప్పటికే వంద వంద పైన ఉన్నాయి వెబ్సైట్లో, పైరసీ సైట్లో. అవి ఇంకా పెరుగుతాయి, మీరు ఆలోచించుకోండి అది. ఓకేనా? ఓకే, ఎనీహో, ఓం నమో వెంకటేశాయ. మంచి వాళ్ళందరూ బాగుండాలి, మంచి వాళ్ళే బాగుండాలి. Thank you.